Guppedantha Manasu serial fame Vasu alias Raksha గారు ఈరోజు తన సోషల్ మీడియాలో రెండు పిక్స్, ఫొటోస్, పోస్టులు పెట్టడం జరిగింది. అవి దేని గురించి అంటే, ఒకటైతే ఒక మంచి కొటేషన్ పోస్ట్ చేయడం జరిగింది. అదేంటి అంటే, some people go through so much, yes still their heart blooms with kindness like wild flowers in stones. కొంతమంది మన జీవితంలో చాలా దూరం వస్తారు. ఎలాగంటే వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళ దయని మన మీద చూపిస్తూ ఉంటారు. ఎలాంటి వాళ్ళంటే రాళ్ల మధ్యలో పువ్వులు పోస్తారు చూడండి, అలాంటి వాళ్ళ వాళ్ళంటూ ఒక మంచి కొటేషన్ పోస్ట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా మరొక పోస్ట్ ఏంటంటే, తనకు సంబంధించిన అనేక పిక్స్ అన్నింటినీ పెడుతూ all the moments are precious, take a photo and put it here అంటూ తనకు సంబంధించిన మంచి మంచి ఫొటోస్ అన్నింటినీ కూడా ఒకే పిక్లో తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఈ రెండు పోస్టులకి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.